హాయ్ అండి, నా పేరు Malathi. Welcome to my channel. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి Pala Parmanand అండి. ఇది చాలా ఈజీగా టేస్టీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా రైస్ తీసుకొని బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత ఒక కప్పు రైస్కి నాలుగు కప్పుల నీళ్ళు వేసుకొని ఉడికించుకోండి. మీరు కొత్త బియ్యం తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నాన్ని మెత్తగా ఉడికించుకోండి. అన్నం మెత్తగా ఉడకాలండి. చూడండి, అన్నం మెత్తగా అయింది కదా. అన్నం మెత్తగా అయిన తరువాత బెల్లం వేసుకోండి. అన్నం పలుకు పలుకున్నప్పుడు బెల్లం వేసుకోవద్దు, అన్నం ఉడకదు. అందుకే అన్నం కంప్లీట్గా ఉడికిన తరువాత బెల్లాన్ని యాడ్ చేసుకోండి. అప్పుడు paramannam చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు దగ్గరికి అయింది కదా. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకుందాం. వేసుకొని బాగా ఉడికించుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయింది కదా, కరిగిపోయి దగ్గరికి అవ్వాలి. బాగా కలుపుకోండి, కింద అడుగు మాడకుండా చూసుకోండి. మనం కలపకపోతే కింద అడుగు మాడుతుంది, ఎందుకంటే బెల్లం వేసాం కదా, అందుకే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పాలు వేసుకుందాం. దగ్గరికి అయిన తర్వాత వేసుకోండి పాలు. పాలు వేసేసుకోండి. చిక్కటి పాలు తీసుకోండి, టేస్టీగా ఉంటుంది. బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇది అన్నం అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. చూడండి, అడుగు మాడకుండా చూసుకోండి. ఇలా దగ్గరికి అవ్వాలి. ఇంకొంచెం దగ్గరికి ఉడికించుకుందాం. చూడండి, దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకో చిన్న కడాయి పెట్టుకోండి. దాంట్లో నెయ్యి వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. దీంట్లో మీరు డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఏవన్నా మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని ఏవైనా ఉంటే వేసుకోండి. నేను బాదం వేస్తున్నాను. బాదం ఫ్రై అయిన తరువాత కిస్మిస్ వేసాను. ముందుగా వేస్తే కిస్మిస్ తొందరగా మాడుతుంది కదా, అందుకే స్టవ్ ఆఫ్ చేసుకొని కిస్మిస్ వేసుకోండి. వేసాక ఉడికిన పరమాన్నంలో కలిపేసుకోండి. రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.